శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఏకాదశి రోజున ఖచ్చితంగా అందరూ పాటించవలసిన నియమాల గురించి, అలాగే చేయకూడని పనులు అంటే నిషిద్ధమైన కార్యాల గురించి, అలాగే ఎవరైతే ఏకాదశి రోజున ఉపవాసం ఉండదలుచుకున్నారో వాళ్ళందరూ కూడా సులువుగా ఏ విధంగా ఉపవాసం చేయొచ్చునో దాని గురించి తెలుసుకుందాం. ఏకాదశి రోజున అందరూ కూడా తెల్లవారుజామున నిద్రలేచి మీ ఇంట్లో ఏ విధంగా దైవారాధన చేస్తారో రోజు కూడా అలాగే మీ పూజా మందిరంలో దైవారాధన చేసుకోండి. తదనంతరం మీ ఇంటి దగ్గరలో ఉండే విష్ణు ఆలయాన్ని సందర్శించండి. అంటే విష్ణు అవతారమైన ఏ ఆలయాన్నైనా సందర్శించి అక్కడ ఆవునేతితో దీపారాధన చేయండి. తదనంతరం దీపదానం కూడా చేయడం ద్వారా మీకు అనేకమైన పాపాలు తొలగిపోయి పుణ్యాలు సంక్రమిస్తాయి. ప్రతి మాసంలో కూడా ఏకాదశి అనేది 2 మార్లు వస్తుంది. ఎవరైతే ఏకాదశి ఉపవాసం చేయదలుచుకున్నారో వారందరూ కూడా ఏకాదశి ఉపవాసం సక్రమంగా చేసుకోవచ్చు. అలాగే పిల్లలు, గర్భిణీ స్త్రీలు, వృద్ధులు ఈ ఉపవాసం అనేది చేయకూడదనేది నా మనవి. ఎవరైతే ఆరోగ్యంగా ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ ఏకాదశి ఉపవాసం మాసానికి 2 మార్లు చేసుకోవడం ద్వారా సకల శుభాలు పొందుతారు. అలాగే ఈ ఏకాదశి నాడు ముఖ్యంగా ఎవరైతే ఉపవాసం చేస్తున్నారో వాళ్ళందరూ కూడా జలంలో తులసి ఆకు వేసుకుని జలాన్ని స్వీకరించవచ్చు ఉపవాసం చేసే రోజు. అలాగే ఆహారం తీసుకోవడంలో కూడా ఫలాలు స్వీకరించవచ్చండి. ఆ రోజంతా కూడా ఫలాలు స్వీకరించవచ్చు కొద్దిగా. ఆ తర్వాత రోజంతా కూడా దైవనామ స్మరణలో ఎక్కువగా గడపడం మంచిది. మహాభారతం, భాగవతం, రామాయణం లాంటివి పఠించడం, లేదంటే పఠించలేని వాళ్ళు శ్రవణం చేయడం ద్వారా కూడా చాలా మంచి జీవితంలో చాలా మంచి మార్పులు వస్తాయి. మీరే అనుభవిస్తారు, మీకే తెలుస్తూ ఉంటాయి ఆ మార్పులు అనేవి. అలాగే అందరూ కూడా ఉపవాసం గావించిన తర్వాత రోజు ద్వాదశి రోజు మడిగా స్నానం చేసి మడిగా ఆహారాన్ని భుజించవచ్చు. ఏకాదశి ఉపవాసం అనంతరం ద్వాదశి నాడు అందరూ కూడా ఆహారం భుజించిన తర్వాత గోవుకు కానీ బ్రాహ్మణుకు కానీ ఆహారం సమర్పించడం ద్వారా ఏకాదశి రోజు ఎవరైతే కొత్తగా ఏకాదశి ఉపవాసం ఉంటున్నారో వాళ్ళందరూ కూడా దేవనామస్మరణ చేస్తూ దైవం మీదే మన మనసు లగ్నం చేసి ఉంచితే ఖచ్చితంగా మీకు ఇబ్బంది ఉండదు. సులువుగా ఈ యొక్క ఏకాదశి వ్రతం అనేది పూర్తయిపోతుంది, ఉపవాసం అనేది పూర్తయిపోతుంది. అలాగే ఖచ్చితంగా ఇంకోటి చెప్పాల్సిన విషయం ఏంటంటే మద్య మాంసాలకి దూరంగా ఉండాలండి. అలాగే దుష్ట పనులకు దూరంగా ఉండాలి. సత్యమే మాట్లాడాలి. ఏకాదశి రోజు అంతా కూడా సాధ్యమైనంత వరకు సాత్వికంగా ఉండాలి. దైవనామస్మరణకి, దైవత్వానికి దగ్గరగా గడపడానికే మనం చాలా వరకు ప్రయత్నించడం ద్వారా చాలా మేలు జరుగుతుంది.